Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో చిన్న ఉసిరికాయలతో జామ్ చూపిస్తున్నానండి. ఈ ఉసిరికాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. దీనివలన మనకి స్కిన్కి, జుట్టుకు కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకి రోజు ఒక స్పూన్ తినిపించడం వలన రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. చాలా బాగుంటుందండి. ఒక్కసారి రుచి చూస్తే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఈ జామ్ ఎలా చేయాలో వీడియో చూద్దాం. ముందుగా ఒక కప్పు ఉసిరికాయలు, ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. మీకు కావాలంటే చక్కెర అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఈ బెల్లం గిన్నెలో వేసుకోవాలి. దీంట్లో హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. కప్పు బెల్లం తీసుకున్నాం కదా, అరకప్పు వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. బెల్లం కరిగించడానికి నీళ్లు పోసుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత వడపోసుకుంటే ఈ బెల్లంలో డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. పాకం ఏమీ అవసరం లేదండి, బెల్లం కరిగించుకుంటే చాలు. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఈ కరిగించుకున్న బెల్లాన్ని ఈ విధంగా టీ జల్లెడలో వడపోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ ఉసిరికాయలు వేసుకోవాలి. కప్పు బెల్లంకి కప్పు ఉసిరికాయలు సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని తిప్పుకుంటూ ఉండాలండి. 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. దీనికి కొంచెం టైం పడుతుందండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. 5 నిమిషాలకు ఒకసారి మూత తీసి ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. కలర్ కొంచెం కొంచెంగా మారుతూ ఉంటుంది చూడండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, ఇది కొంచెం కొంచెంగా చిక్కబడిపోతూ ఉంది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని తిప్పుకోవాలండి. హైలో పెడితే ఒక్కసారి గట్టిపడిపోతుందండి. చూసుకొని మనకి పాకం ఎంతవరకు కావాలో అప్పుడు ఆఫ్ చేసుకోవాలి. తీగ పాకంలాగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం పలచగా ఉంది కదా, ఇంకో 5 నిమిషాల తర్వాత ఆపేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆరేటప్పటికి ఇంకా కొంచెం చిక్కబడిపోతుందండి. ఇలా ఉంచుకోవాలి. మీకు ఇంకా కొంచెం జ్యూసీగా కావాలనుకుంటే కొంచెం ముందే ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఉసిరికాయ జామ్ అయితే రెడీ అయిపోయింది. ఇది రోజు ఒక స్పూన్ తింటే హెల్త్కి చాలా మంచిది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.